పులివెందుల ముద్దుబిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరి సోదరులకు ఎంతో ఇదిగా ఆప్యాయంగా పిలిచినట్టే ఆప్యాయంగా వచ్చి ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరూ పార్టీ వెంట వెంపలాడుతూ ఉంటారు. కానీ పార్టీ అధికారం కోల్పోయినంటే మేమేదో సర్పంచులు కానీ ఎంపీపీలు కానీ అందరూ మా గ్రామాన్ని మా మండలాన్ని అభివృద్ధి చేస్తామని కొంతమంది స్వార్థ రాజకీయాలతోటి ఎలక్షన్లో చీఫ్ ఏజెంట్గా ఎలక్షన్గా చేసి చీఫ్గా పార్టీ మారిపోయాడు. అటువంటి వారికి మనం తగిన గుణపాఠం చెబుతాం. ఎందుచేతంటే పార్టీని ఎన్నంటే ఉన్న పాత నాయకులే ఉన్నారు. వలస పక్షులు వస్తాయి, మనం కొల్లేట్లో చూస్తున్నాం, విదేశాల నుంచి వచ్చి ఆ మ్యాచ్ తినేసి వెళ్ళిపోతాయి. అదేవిధంగా అధికారం ఉన్నప్పుడు మన పార్టీలోకి వస్తారు, కొంతమంది వెళ్ళిపోతారు. వలస పక్షులు మనం ఏమనొద్దు, మళ్ళీ మళ్ళీ ఆహ్వానిద్దాం, మళ్ళీ తీసుకుందాం, అందరికీ సహకారం కావాలి. ఈరోజు నేను మొట్టమొదటిగా జగన్ గారి పుట్టినరోజు జన్మదినోత్సవ వేడుకల్లో ఈ పాల్గొనటం నాకు శుభసూచకంగా ఉంది. అదేవిధంగా పార్టీని అన్ని విధాలా కాపాడుతానని అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తూ పివిఎల్ నరసింహరాజు గారి నాయకత్వంలో ఈ పార్టీని మరింత బలోపేతం చేయడానికి నేను, రమేష్, అదేవిధంగా మురళి గారు, జోజిక వీళ్ళంతా కూడా కలిపి మొత్తం పాత కాపులే ఉన్నాం కాబట్టి ఇదంతా మళ్ళీ ఐక్యంగా ఉండి అందరినీ కలుపుకుని ఎదురుకెళ్తామని తెలుపుకుంటూ ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకల్లో పేదలకు దుప్పట్లు పెంచడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ రకంగా జగన్ గారి పుట్టినరోజు చేసుకుంటాం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఆకివీడు పట్టణ మరియు మండల కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా సెలవు తీసుకుంటూ జై హింద్.